అందరికీ నమస్కారం. కార్తీక పురాణంలో భాగంగా ఈరోజు 12వ అధ్యాయము, 13వ అధ్యాయము, కార్తీక ద్వాదశి మహాత్యము, సాలగ్రామ దాన మహిమ, ఈ రెండు చెప్పబడినవి. ఇప్పుడు అధ్యాయము 12వ అధ్యాయంలోకి వెళ్దాం. వశిష్ఠ మహాముని తిరిగి ఇట్లు చెప్పెను: ఓ రాజా, కార్తీక మాసమందు సోమవార మహాత్యమును వినుము. సోమవారము కంటే శని త్రయోదశి 100 రెట్లు ఫలము కలది. శని త్రయోదశి కంటే కార్తీక పౌర్ణమి 1000 రెట్లు ఫలము గలది. పౌర్ణిమ కంటే శుద్ధ పాడ్యమి 1,00,000 రెట్లు అధిక ఫలము. శుక్ల పాడ్యమి కంటే చివర ఏకాదశి కోటి గుణఫలప్రదము. అంతిమ ఏకాదశి కంటే కార్తీక ద్వాదశి అనంత గుణ ఫలప్రదము. మోహము చేతనైన అంతిమ ఏకాదశి నాడు ఉపవాసము చేసి గీతావాద్య పురాణములు చేత జాగరణ ఆచరించువాడు సమస్త పాపము విముక్తుడై విష్ణులోకమును పొందును. కార్తీక మాసమందు ఏకాదశి నాడు ఉపవాసము ఆచరించి ద్వాదశి నాడు బ్రాహ్మణులతో కూడా పారణ చేయువాడు సాయుజ్యముక్తి పొందును. కార్తీక మాసమందు ద్వాదశి నాడు అన్నదానము చేయువానికి సమస్త సంపత్తులు వృద్ధి పొందును. సూర్యగ్రహణమందుండగా తీరమున కోటి బ్రాహ్మణులకు భోజనము పెట్టిన పుణ్యము ద్వాదశి నాడు ఒక బ్రాహ్మణునకు అన్నదానము చేసిన లభించును. 1000 గ్రహణములను, 10,000 వ్యతిపాత యోగములను, 1,00,000 అమావాస్యలను కలిపి ద్వాదశి వ్రత ఫలానికి 16వ వంతు కూడా చాలవు. పుణ్యములు ఇచ్చేడు తిథులు అనేకములున్నప్పటికీ కానీ ద్వాదశి హరిప్రియుడుగా వాటన్నిటికంటే అధిక ఫలప్రదము. క్షీరాబ్ది ద్వాదశియే ద్వాదశి శ్రీహరి దేవతగా కలది. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు అనగా ఏకాదశి నాడు రాత్రి హరి సముద్రము నుండి నిద్ర లేచెను గనుక ఆ ద్వాదశిని హరిబోధిని అనబడును. ఆ ద్వాదశి నాడు ఒక బ్రాహ్మణునికైనా అన్నదానమాచరించువాడు ఇచ్చట భోగములను పొంది అంత్యకాలమందు హరి సన్నిధిని పొందును. కార్తీక మాసమందు ద్వాదశి నాడు పెరుగు అన్నము దానము చేసిన ఎడల సమస్త ధర్మముల కంటే అధిక ఫలము పొందును. స్త్రీ గాని పురుషుడు గాని కార్తీక శుక్ల ద్వాదశి నాడు పాలిచ్చెడి ఆవునకు బంగారపు కొమ్ములు, వెండి డెక్కలు చేయించి పెట్టి పూజించి దూడతో కూడా గోదానం ఆచరించిన ఎడల ఆ గోవుకు ఎన్ని వెంట్రుకలు ఉన్నవో అన్ని వేల ఏండ్లు స్వర్గ నివాసము కలుగును. కార్తీక మాసమందు ద్వాదశి నాడు భక్తితో వస్త్రదానమాచరించువాడు పూర్వజన్మాకృత పాపములను నశింపచేసుకుని వైకుంఠలోకమునకు పోవును. ఇందుకు సందేహము లేదు. కార్తీక మాసమందు ద్వాదశి ఎందుగాని, పౌర్ణిమ ఎందుగాని, పాడ్యమి ఎందుగాని కంచు పాత్రలో ఆవు నెయ్యి ఉంచి దీపమును వెలిగించి దానమిచ్చిన కోటి జన్మలలో చేయబడిన పాపములను నశించును. కార్తీక మాసమందు విశేషముగా సాలగ్రామ దానము చేసిన ఎడల అతను పొందెడి ఫలము చెప్పదగనది కాదు. కార్తీక ద్వాదశి నాడు పూర్వోక్త దానము చేసిన వాడు 4 సముద్రముల మధ్యనున్న భూమి అంతయు దానమిచ్చిన వాడు పొందెడి ఫలము పొందును. ఈ విషయమై ఒక కథ చెప్పెదను వినుము. విన్నవారికి సమస్త పాపములు నశించును. గోదావరి తీరమందు దురాచారవంతుడైన ఒక కోమటి గలడు. అతడు స్వల్పధనమైనను దాచుకొని ఉండేవాడు. అతనికి దానము చేయుట తెలియదు. తానైనను అనుభవించను లేదు. వాడు ఎవ్వరికి ఉపకారమును చేసినవాడు కాదు. నిత్యము పరనింద చేయుచు పరద్రవ్యమును అందు ఆసక్తి గలవాడై ఉండును. ఆ కోమటి ఒక బ్రాహ్మణునకు అధికముగా అప్పు ఇచ్చి ఆ రుణమును తిరిగి పుచ్చుకొనుటకు అతను ఆ గ్రామమునకు పోయెను. అప్పుడు ఆ బ్రాహ్మణుణ్ణి ఇతను ఇలా అడిగాను, నా సొమ్ము నాకు ఇమ్ము అని అడిగాను. బ్రాహ్మణుడా ఆ మాట విని, ఓయి, ఈ నెలాఖరుకు నీ సొమ్ము నీకు ఏదో ఒక విధముగా ఇచ్చేదను, కాబట్టి కొంచెం నిదానించమని అడిగాను. అది నచ్చక అతను ఆ బ్రాహ్మణుని కొట్టి చంపెను. కొన్నాళ్లకు ఆ కోమటి కూడా వృద్ధాప్యం రావడం వల్ల అతను కూడా మరణించెను. మరణించిన తర్వాత యమలోకమునకు పోయెను. యమలోకంలో నానా విధములైన నరకములను, నరక బాధలను, రౌరవ నరక బాధలను అనుభవించుచు ఉండెను. అతనికి ఒక కుమారుడు ఉండెను. ఆ కుమారుని పేరు ధర్మవీరుడు. ఆ ధర్మవీరుడు హరిని పూజించుచు దానాలు, ధర్మాలు, అన్నదానాలు అనేకములైనవి చేయుచు, నూతులు త్రవ్వించడం, నదులు చేయుచు, అనేకమైన పుణ్య కర్మలను చేయుచు ఉండెను. ఒకనాడు నారద మునీశ్వరుని దర్శనం పొందడం వలన రోమాంచితుడై గోవింద, నారాయణ, కృష్ణ, విష్ణు, అనంత, వైకుంఠ, శ్రీనివాస, శ్రీవత్స, సమస్త దేవతా చక్రవర్తి నమస్తే నమస్తే ఇట్లు కీర్తనలు చేయుచు వచ్చెను.
ఆ ధర్మవీరుడు నారద మునీశ్వరుని ఈ విధముగా అడిగాను. నారద మునీశ్వర, మీ దర్శనము చేత నేను పావనుని అయితిని. ఏ జన్మలో ఏ పుణ్యము చేసితునో మీ దర్శనము అయినది. కాబట్టి మునీంద్ర, మీకు నేను దాసుడను, ఏమి చేయవలనో చెప్పుమని చెప్పెను. వైశ్యుడు ఇట్లు పలికిన మాటలు విని నారద మునీశ్వరుడు చిరునవ్వుతో కూడిన ముఖము గలవాడై ధర్మవీరునితో ఇట్లా చెప్పాడు. నారదుడు ఇట్లా పలికెను: ధర్మవీర, నా మాటను జాగ్రత్తగా విను. కార్తీక ద్వాదశి విష్ణుమూర్తికి ప్రియమైనది కనుక ఆ రోజున చేసిన స్నాన దానాధికము అనంత ఫలము ఇచ్చును. సూర్యుడు తులారాశి అందుండగా కార్తీక మాసమందు ద్వాదశి నాడు ధనికుడు గాని, దరిద్రుడు గాని, యతి గాని, బ్రాహ్మణుడు గాని, క్షత్రియుడు గాని, వైశ్యుడు గాని, శూద్రుడు గాని, స్త్రీ గాని సాలగ్రామ దానమాచరించిన జన్మ జన్మాంతర కృత పాపమును నశించును అని చెప్పెను. ఈ మాటలు విన్న ధర్మవీరుడు ఆ శిలను దానం చేయడం వల్ల ఏమొస్తుంది అని సాలగ్రామ దానానికి ఒప్పుకొనలేదు. ఎన్నో పుణ్య కార్యక్రమాలు చేసినా కానీ సాలగ్రామ దానం చేయడానికి మాత్రం ఇష్టపడలేదు. ఉండగా కొంతకాలమునకు ధర్మవీరుడు మృతి నొందాడు. మహాత్ముల మాటలు వినని దోషము చేత, సాలగ్రామ దానము చేయని దోషము చేత అతనికి నరకము కలిగెను, నరకము పొందెను, అతను నరకానికి వెళ్ళెను. తర్వాత నానా రకములైన జన్మలు. ఒక జన్మ ఒక మారు కోతిగాను, మరొక మారు వృషభమై ఎద్దుగాను, 10 సార్లు స్త్రీగాను జన్మించవలసి వచ్చింది. మరొక మారు భర్త లేని వైధవ్యము పొంది జన్మ కలిగింది. అంతా కూడాను సాలగ్రామము దానము చేయకపోవడం, సాలగ్రామ మహిమ తెలిసినా కానీ సాలగ్రామ దానానికి ఒప్పుకొనకపోవడం వల్ల ఇన్ని జన్మలు ఇలా జన్మించవలసి వచ్చింది. ఇట్లు 10 జన్మలు గడిచిన తర్వాత 11వ జన్మయందు యాచకుని కుమార్తెగా జన్మించెను. తరువాత కొంతకాలమునకు యవ్వనము రాగానే తండ్రి తగిన వరుణికిచ్చి వివాహము చేసెను. కానీ పూర్వకర్మ వలన ఆ వరుడు అప్పుడే మృతి పొందాడు. దానిని మృతి నొందిన ఆ అల్లుణ్ణి బంధువులందరూ వచ్చి చూచి అట్టి బాల్య వైధవ్యమునకు కారణమేదని బంధువులందరికీ కుమార్తె యొక్క పూర్వపుణ్యమును పూర్వ పాపమును చెప్పెను. ఇట్లు చెప్పిన కూతురి యొక్క పాపముల నాశనము కొరకు జన్మాంతర జాచిత పాప నాశన సమర్థమగు సాలగ్రామ దానమును కార్తీక సోమవారమందు వేదాంతవేత్త అయిన బ్రాహ్మణులకు దానము చేసెను.
ఆ సాలగ్రామ దాన మహిమ చేత కూతురు భర్త తిరిగి జీవించెను. తర్వాత దంపతులిద్దరూ సుఖముగా చిరకాలము ఉండి స్వర్గమునకు పోయి అందు బహుకాలము ఉండి తిరిగి భూమి యందు జన్మించి బ్రాహ్మణుడై పూర్వపుణ్యము చేత వానికి జ్ఞానోదయం అయ్యెను. ప్రతి సంవత్సరమందు కార్తీక సోమవారమున సాలగ్రామ శిలాదానమును ఆచరించి ఆ పుణ్యముతో మోక్ష సామ్రాజ్య పదవిని పొందెను. రౌరవ నరకమందున్న వాని తండ్రియు ఆ సాలగ్రామ దాన మహిమ చేత విముక్తుడయెను. కాబట్టి కార్తీక మాసమందు సాలగ్రామ దానము చేసిన ఎడల హరి సంతోషించును, ఇందుకు సందేహము లేదు. పాపకర్మలు కోటి జన్మలలో చేసిన పాతకములు కార్తీక శుద్ధ ఏకాదశి ఉపవాసము, ద్వాదశి సాలగ్రామ దానముల చేత పోగొట్టుకొనగలుగుదురు. కార్తీక మాసమందు సాలగ్రామ దానము వలన సమస్త పాపములు నశించును. ఇదియే ముఖ్యమైన ప్రాయశ్చిత్తము. ఇంతకంటే వేరే ప్రాయశ్చిత్తము లేదు, ఇందుకు సందేహము లేదు. కాబట్టి ఇంతటితో 12వ అధ్యాయము 13వ.